బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు మాధవ ప్రసాద్ పాములపాటి.
ఏం చేస్తారు?
ఇక్కడ బిజినెస్ చేస్తాము.
బిజినెస్. ఏంటి బాగుందా బిజినెస్? ఏం బిజినెస్ చేస్తారు?
బిజినెస్లు ఏం బాగలేవు.
ఏం బిజినెస్?
హాస్టల్ పెట్టాము హైదరాబాద్లో, పీజీ హాస్టల్.
హాస్టలా? ఓకే.
అవి బాగలేక సరిగ్గా నడవట్లేదు. గతంలో 90% ఆక్యుపెన్సీ ఉంది పిల్లలకి, అవి బాగా నడవట్లేదు. ఇప్పుడు లాడ్జీల బిజినెస్ అని విజయవాడలో ఒక లాడ్జీలు హోటల్స్ అని చూస్తే అవి కూడా ఒక 10 వాటర్లకు 100 వాటర్లు వచ్చి పడ్డాయి. ఎందుకంటే రాజధాని అయింది, బిజినెస్ బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. దానివల్ల బిజినెస్ లేక ఆక్యుపెన్సీ 30% కూడా లేక చాలా ఇబ్బందుల్లో ఉన్నారు బిజినెస్ వాళ్ళు.
బాబాయ్ మరి ఏం చెప్తారు? గత 5 ఏళ్ల పాలన చూశారు, ఈ 15 నెలల పరిపాలన ఎన్డీఏ కూటమి చూస్తున్నారు. అసలు ప్రజలకి ఏ ప్రభుత్వం మంచి చేస్తా ఉంది?
గత 5 ఏళ్లలో అది విధ్వంస పరిపాలన. అది గత 5 ఏళ్ళు విధ్వంస పరిపాలన. అది ఏంటంటే వాళ్ళు సంపాదించుకోవటం, వాళ్ళ అదానికి, అంబానీకి, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డికి వీళ్లకు ఇది చేయటం కోసం, కొంతమంది కోసం అది పనిచేసింది. ఇప్పుడు ప్రజల కోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది. ఎందుకంటే నిన్న చూడు, ప్రతి ఒక్కళ్ళకి నేను ఫస్ట్ తారీఖు రాగానే 5ంటికే వచ్చి ఎన్ని అవంతరాలు, ఎన్ని లోటుపాట్లు, ఏమి డబ్బులు లేకపోయినా కూడా 4000 పింఛను, 4000 ప్రతి ఒక్కరికి 4000 పింఛను, వికలాంగులకు 6000 పింఛను, వికలాంగులకు 6000 పింఛను తీసేసినారు అని చెప్పి అది ఒక ప్రాపగాండ పెట్టారు. ఏం తీసేయలే, కాకపోతే డూప్లికేటు దాంట్లో అంత వేలు ఇదైతే నాకు 100% వికలాంగుడిని అని సర్టిఫికేట్లు తెచ్చుకొని అటువంటి దొంగ మాత్రమే తీసేస్తారు. కానీ ఒరిజినల్గా ఉన్న వికలాంగులకి ఏం తీసేయరు. 6000 పింఛను ఇస్తున్నారు. నిన్న ఒక బస్సు ఎక్కా పల్లె వెలుగు, కనిగిరి నుంచి పామూరు బస్సు ఎక్కితే 90% సీట్లు లేవు, ఖాళీ మొత్తం ఆడేళ్ళు. మేము మగవాళ్ళం 10 మంది ఉన్నాం. ఆ విధంగా ఏంటమ్మా ఏం పనికి వెళ్తున్నారంటే ఏదో ఒక పని సార్ అని చెప్పేసి స్త్రీశక్తి పథకము ప్రతి ఒక్కరికి మాకు బాగుంది సార్, చాలా బాగుంది, చంద్రబాబు నాయుడు బాగా చేశాడు అని చెప్పి ప్రతి ఒక్క గృహిణి, ప్రతి ఒక్క మహిళ చెప్తున్నారు. ఈరోజు పరిపాలన చాలా బాగుందండి. ఎన్ని అప్పులున్నా, ఎన్ని అవంతరాలున్నా చెప్పాల్సిన ఇవ్వాల్సిన సూపర్ 6 పథకాలు అన్నీ అమల్లో ఉన్నాయి. రైతులకు 5000 భరోసా, రైతు భరోసా అవి కూడా బాగున్నాయి, అన్నీ వేస్తున్నారు. వాళ్ళు ఎన్నెన్న అప్పులున్నాయి సరే, ఈ గత ప్రభుత్వం వాళ్ళు దోసుకొని వాళ్ళు వేల కోట్లు దాచుకొని అక్కడ మన 11,000 కోట్లు దొరికినాయి. ఆ డబ్బు ఆ విధంగా కంటైనర్లో పేర్చున్నారు. ఆ డబ్బును అట్లా ఒకరి కాడ కాకుండా ప్రజలకి అందరికీ అందుబాటులోకి ప్రతి పథకము ప్రజలకు అందుబాటులో, అటు సంక్షేమము ఇటు అభివృద్ధి, పోలవరం అభివృద్ధి జరుగుతుంది. బనకచర్ల అనేది వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు బనకచర్ల వద్దు అని అంటున్నారు. ఈరోజు నెల నుంచి కృష్ణానది, గోదావరి రెండు సముద్రంలో వెళ్తున్నాయి. సముద్రంలో వేస్ట్ వాటరే బనకచర్లకి వెళ్ళేది. ఈ వేస్ట్ వాటర్ని తీసుకుపోయి పెట్టుకోమనండి వాళ్ళని నిరభ్యంతరంగా. కృష్ణా గోదావరి రెండు రివర్లు ఈ వేస్ట్ వాటర్ తీసుకుపోయి మళ్ళించుకొని తెలంగాణ పెట్టుకోమనండి.
వాళ్ళ దమ్ముందా?
అది దమ్ముందా?
దమ్ము లేదు.
వేస్ట్ వాటర్ అనేది బనకచర్లకు తీసుకెళ్తారు. తెలంగాణ నుంచో లేదంటే మహారాష్ట్ర నుంచో కర్ణాటక నుంచో ఆ వాటర్ మనకు అవసరంలే. సముద్రం పాలయ్యే వేస్ట్ వాటర్ని బనకచర్లకు తీసుకెళ్ళాలి. అది బనకచర్ల మీద ఎటువంటి అపోహ వద్దు అనేది తెలంగాణ వాళ్ళకు వద్దు. ఎందుకంటే మీరు కావాలంటే మీరు తీసుకోండి, గోదావరి వేస్ట్ పోతుండే, కావాలంటే ఎక్కడ పోసుకుంటారో పోసుకోండి, పోసుకోలేరు, అవి వేస్ట్ పోయే వాటరు. కాబట్టి
బాబాయ్, మరి ఈ 15 నెలల్లోనే ఎన్డీఏ కూటమి వచ్చాక రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే అప్పుల పాలు లేకుండా రాష్ట్రాన్ని శుభ్రపాలన అందించారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ఎప్పుడు ఎప్పుడు
ఏం చెప్తారు?
ఆడెప్పుడు అప్పులు లేకుండా చేసి
దానికి వైసీపీ పాలనలో బాగా అప్పులు చేశారు. అప్పులు చేసి దాచుకున్నారు. 10 రూపాయలు ఇచ్చి 20 రూపాయలు దాచుకున్నారు. అది మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు అది కాదు. రైతు భరోసా పెంచి 3,000లో ఉన్న రైతు భరోసా 5,000 చేశారు. ఈరోజు స్త్రీశక్తి పథకం కొన్ని వేల కోట్ల రూపాయలు ఉచితంగా బస్సు ప్రయాణం మహిళలకి, మహిళలకి ఏది కావాలన్నా డ్వాక్రా గ్రూపులకి మీరు స్వయం శక్తిగా ఉండండి అని చెప్పి 10 లక్షలు 5 లక్షలు లోన్లు ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడే సంక్షేమ ప్రభుత్వం ఇది. వాళ్ళు దోచుకోవటానికి, వాళ్ళు ఏదో దాచుకోవటానికి మాట్లాడే మాటలు తప్ప ఇంకోటి కాదు అది. ఎందుకంటే ప్రభుత్వం నడవడిక తెలుస్తుంది కదా. రాజధాని నాశనం చేశారు, దాన్ని ఇది చేయకుండా రైతుల్ని కొట్టి తన్ని ఈడ్చి పడేశారు. నువ్వు అదే రాజధానిని డెవలప్ చేసి అభివృద్ధి చెయ్యి, నువ్వు సంక్షేమం ఇయ్యి, నిన్ను మంచి ప్రభుత్వం అంటారు కదా. నువ్వు అవి చేయకపోవటం వల్లే కదా నిన్ను వద్దనుకున్నారు జనము, 11 సీట్లకు పరిమితం చేశారు.
మరే
ఇప్పుడు నువ్వు అవన్నీ కక్ష సాధింపు ప్రజల మీద, ఒక జిల్లా
10 సీట్లు ఎదవకి 10 సీట్లు రాలేదు.
మీద, ఒక ఏరియా మీద కక్ష సాధింపు చేసే చర్యలు తీసుకున్నావు.
పనికి నా కొడుకు బాయ్. మరి మరి కోపం ఎంతో తెలుసా?
మీరు పక్కన
అట కక్ష సాధింపు చర్యలు తీసుకున్నావు కానీ ప్రభుత్వాన్ని ప్రజలకు ఏ విధంగా మనం చేయాలి అనే ఆలోచన నీకు లేదు, నీకు అంత అవగాహన లేదు.
మరి టీడీపీ ఆయన రోడ్లు ఏదైనా విషయంలో కానీ
అది
అంటే చంద్రబాబు కంటే నేను ప్రజలందరికీ సుపరిపాలన అందించాను.
చంద్రబాబు నాయుడు
ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఎలక్షన్ జరిగినా మళ్ళీ జగన్ కోరుకుంటున్నారు ప్రజలు అని చెప్పి అంటున్నారు.
ఎందులో కూడా తగ్గల,
నిజంగా జగన్ కోరుకుంటున్నారా ప్రజలు?
కూడా తగ్గల.
లేదు లేదు, జగన్ అనే వ్యక్తిని మరిపించారు. మరిపించి ఈరోజు స్త్రీశక్తి పథకము, ఈరోజు బ్రాహ్మణ కార్పొరేషను, ఈరోజు నాయి బ్రాహ్మణ కార్పొరేషను ప్రతి ఒక్కళ్ళకి అందుబాటులో వాళ్ళకి ఏం కావాలన్నా సరే ఈ గవర్నమెంట్ చేస్తుంది. అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది.
ఇటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు. రోడ్లు చూడండి,
అంటే రోడ్లు కూడా పట్టించుకోవట్లేదు, మొత్తం గుంతలమయంగా ఉందని చెప్పి అంటున్నారు కదా.
రోడ్లు స్వచ్ఛంగా నేను చూస్తున్నా. అమరావతి టు బెంగళూరు అతి వేగంగా నడుస్తుంది, Amaravati to Bengaluru express way. ఈరోజు నిన్న హైదరాబాద్ టు విజయవాడ నిన్న గడ్కరీ చెప్పాడు, 20,000 కోట్లతో 3 గంటల్లోనే ప్రయాణం హైదరాబాద్ టు విజయవాడ. అంత రోడ్డు అనేది ఎక్సలెంట్గా ఉన్నాయి, సూపరు. రోడ్లు అనేది ఎక్కడ కూడా పోవటానికి ఇప్పుడు సింగరాయకొండ టు బద్వేలు రోడ్డు చూడుపో ఎట్లా ఉందో, అత్యద్భుతంగా రోడ్లు అనేది సూపరు. రోడ్లు లేక బండ్లలో పడిపోయి దెబ్బలు తగిలి ఎంతమంది గర్భిణీ స్త్రీలు, ఎంతమంది బండ్లు మోటార్ సైకిల్ వాళ్ళు దెబ్బతిన్నారో మనం చూసినాం గత ప్రభుత్వంలో.
ఎప్పుడు గత ప్రభుత్వంలో.
ఈ ప్రభుత్వంలో రోడ్డు అనేది ఎక్కడ కూడా లేదు. మీకు ఏ ఊరికి ఏ రోడ్డు కావాలా? నిన్న మా ఎమ్మెల్యే అదే కనిగిరిలో ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎక్కడ రోడ్డు సిమెంట్ రోడ్డు కావాలా, ఎక్కడ సీసీ రోడ్డు కావాలా? అదిగో ఇక్కడ బోండా ఉమా గారు శ్రీనగర్ కాలనీ 4-5 రోడ్లలో ఆల్రెడీ కొంచెమే పోయి ఉంటే మళ్ళీ సిమెంట్ రోడ్డు, సీసీ రోడ్లు కోటి రూపాయలకు శాంక్షన్ చేయించారు. రోడ్డు అనేది ఎక్కడ లేదంటే అక్కడ వేసేయమని చెప్తున్నారు గవర్నమెంట్. ఆ విధంగా రోడ్లు అభివృద్ధి, సంక్షేమము రెండు జరుగుతున్నాయి. ఆయన 30 సంవత్సరాల ముఖ్యమంత్రి, ఆయనకు అవగాహన ఉండే ముఖ్యమంత్రి.
అంటే బాబాయ్ గారు 30 సంవత్సరాల ముఖ్యమంత్రి మీరేం చెప్తా ఉన్నారు? ఓ పక్క చంద్రబాబు ముసలాడు అయిపోయాడు, పరిపాలన చేతకట్లేదని వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు.
ముసలాడోళ్ళు అయిపోతే నువ్వు కొబ్బరికాయ కొట్టడానికి ఒక అసిస్టెంట్ రాయి ఇస్తే కానీ నువ్వు పైన వంగ లేకుండా కొడుతున్నావు. అతను వంగి కింద నేలకు వంగి కొబ్బరికాయ కొడుతున్నాడు. అతను ముసలోడా, నువ్వు ముసలోడివా? ఎవరు ముసలోడు చెప్పండి? ఇప్పుడు నువ్వు కొబ్బరికాయ కొట్టలేక రాయి నీకు ఒక ఏదో ఒక రాడ్ ఇస్తే పైకి వంగకుండా కొడుతున్నావు నువ్వు కొబ్బరికాయ. అతను వంగి నేలకు వంగి పూజ దగ్గరే కొబ్బరికాయ కొడుతున్నాడు. అతను ముసలోడా, నువ్వు ముసలోడా? ఎవరు ముసలోళ్ళు చెప్పండి? ఎవరు ముసలోళ్ళు చెప్పండి?
అంటే ఓ పక్కన చంద్రబాబు
నువ్వు డేరాలు వేసుకొని టెంట్లు వేసుకొని పోవాలా నువ్వు పోవాలంటే? అతను డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్తున్నాడు. నువ్వు సెక్రటరియట్కి పోవాలంటే డేరాలు కట్టించుకొని పోలీసులు బందోబస్తు అటు ఇటు రోడ్డుకి పెట్టుకొని నువ్వు వెళ్ళావు.
అంటే మా బాబాయ్ గారు మళ్ళీ ప్రజలందరూ చంద్రబాబు పాలన విసిగిపోయారు, ఇప్పుడు ఎలక్షన్ జరిగిన జగన్ కోరుకుంటున్నారు అంటున్నారు.
విసిగిపోలే, చంద్రబాబు పాలన కావాలనుకుంటున్నారు, ప్రతి ఒక్కరూ కావాలనుకుంటున్నారు. ఎందుకంటే బాగుంది, అభివృద్ధి బాగుంది, సంక్షేమం బాగుంది, రెండు రెండు పడవ రెండు జోడెద్దుల్లాగా నడుస్తున్నాయి, బ్రహ్మాండంగా నడుస్తుంది పరిపాలన. ఎందుకు కాదనుకుంటారు? ఇప్పుడు నువ్వు ఒక కక్ష సాధింపు చర్యగా చేయటమో, ఇప్పుడు అది వరకు చేసిన కాంట్రాక్టర్లకి బిల్లులు ఆపేయటమో అట్లా చేయట్లేదు కదా. అది వరకు నువ్వు నీ పార్టీలో చేసిన వాళ్ళు కూడా ఈరోజు బిల్లులు ఇస్తున్నారు.
నీ పార్టీలో నువ్వు ఇవ్వని బిల్లులు కూడా ఈరోజు పార్టీ బిల్లులు ఇస్తుంది కాంట్రాక్టర్లకి.
అంటే ఎన్డీఏ కూటమి అధికారంలో రాకముందు ఒక మాటలు మొత్తం మోసపూరిత హామీలు ఇచ్చారు, వాళ్ళు దోచుకోవడానికే ఈ రోజున వచ్చారు.
అదే నేను చూసా.
ఈ రోజు స్త్రీశక్తి పథకంతో కూడా మహిళలందరికీ చంద్రబాబు వెన్నుపోటు పొడుస్తున్నాడని చెప్పి అంటున్నారు.
ఎందుకు ఎన్నుపోటు పొడుస్తున్నారు? ఒక బస్సులో ఫ్రీగా నడిపిస్తున్నారని అదే ఎన్నుపోటు. నువ్వు మోసం అన్నావు, ఆ మోసం ఏందో నిరూపించు.
అదే అదే మోసమైంది.
ఆ మోసాన్ని నువ్వు నిరూపించలేదు, వరకు మోసము అబద్ధాలు అంటున్నావు.
మోసమా అబద్ధమా?
ఇప్పుడు అది జరగట్లే. అతను చెప్పింది చేస్తున్నాడు, చెప్పింది చేస్తే మోసమా?
లేకపోతే 30 ఏళ్ళ నుంచి ఎందుకు సీఎం అవుతాడు?
నువ్వు చెప్పింది చేయలేకపోయినావు. నువ్వేమన్నావు?
అబ్బాయి నా కొడుకు ఓటేయద్దు.
నేను అధికారం లేకొస్తే మద్యం మాఫీ చేస్తానన్నావు. నువ్వు చేసావా? వేల కోట్లు కుంభకోణం చేసావు. నీ మద్యాన్ని 30 రూపాయల మద్యాన్ని 300 రూపాయలకు అమ్మావు. ఎన్ని వేల కోట్లు దోశావు. ఎంతమంది నీ ప్రాణాలు తీసుకున్నావు, ఎంతమంది ఉసురు తీసావు.
నా కొడుకు జగన్ గారు
అదేంటి అది? మంచి నాణ్యమైన మద్యం అమ్మలేదు, కల్తీ సరుకు అమ్మావు, కొన్ని వేల ప్రాణాలు తీసావు. అదే నీ పరిపాలన.
నువ్వు ఉన్నావా? నువ్వు ఉన్నావా?
నేను మద్యం షాపులు నువ్వు మోసం చేశావు, మహిళలకి వాళ్ళ భర్తల తాలుబట్టలు తీశావు.
నువ్వు నాటు అయితే ఉంటావుగా. లంచా కొడక మంచోడు అయితే ఉంటావుగా.
అంటే దానిలో లిక్కర్ స్కామ్ జరిగిందని నమ్ముతున్నారు కొంతమంది నాయకులు.
ఖచ్చితంగా ఖచ్చితంగా వేల కోట్లు లిక్కర్ స్కామ్ జరిగింది.
మళ్ళీ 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 సీఎం పార్టీ నుంచి కావాలి.
నీకు ఒకటి అడుగుతున్నా, అదే నీ దోస్తు, నీ సహచరుడు, నీ సీనియర్ బాబాయ్ చిన్న ఆయన ఎవరు కేసీఆర్ గారు, అక్కడ తెలంగాణలో ఒక 100 రూపాయల మద్యం కొంటే ఆన్లైన్లో పేమెంట్ చేయొచ్చు.
మంచోడు అయితే ఉండాలిగా.
నీ దగ్గర ఎందుకు పెట్టలేదు నువ్వు? అంతా బ్లాక్ క్యాష్ కావాలి.
ఛార్జీలు పెంచాడులే, బాగా వేసాడు డబ్బులు తెలుగుదేశం.
అంత బ్లాక్ కావాలి, బ్లాక్ మనీ అంటే నువ్వు 100 రూపాయలు కూడా నువ్వు ఆన్లైన్ తీసుకోవద్దు. అక్కడ నీ పక్కన నీ తెలంగాణలో నీ కేసీఆర్ ఎందుకు పెట్టాడు?
జగన్ గారు వస్తే మిమ్మల్ని బాగా తెంగుతాడు.
కేసీఆర్ ఆన్లైన్ ఎందుకు పెట్టాడు అంటే నువ్వు ఏది అంతా బ్లాక్ మనీ దాచుకోవాలి, దోచుకోవాలి, పిల్లల ఇలా ఉసురు తీయాలి, పేదవాళ్ళ ఉసురు.
ఎవడో దెంగడు, ఏ దెంగిన కోట్లు వేల కోట్లు ఉందంటే ఆయన పెట్టిన పిచ్చే చంద్రబాబు.
మేము మళ్ళీ నేను మద్యం షాపులు బంద్ చేస్తేనే మీ దగ్గర ఓటు వచ్చి అడుగుతాను. అది మోసం కాదా? అది మోసం కాదా? ఇప్పుడు ఇక్కడ మోసం ఎక్కడుందో చెప్పండి.
ఆ నా కొడుకు ఏమన్నా రోడ్డు వేసాడండి
మీరు పాంప్లెట్లు వేసుకొని ఇల్లు ఇల్లు తిరిగి మోసం చేసిండు చంద్రబాబు నాయుడు అంటున్నారు.
మీ జగన్ గారు?
ఎక్కడ మోసం జరిగింది చెప్పు. చెప్పింది ఇవ్వటం మోసమా? స్త్రీశక్తి పథకం ఫ్రీ బస్సు అన్నాడు, ఇవ్వటం మోసమా?
దొంగ లంచా కొడుకులో నెంబర్ 1 అన్నాడు.
రైతు భరోసా 3000 నుంచి 5000కు పెంచడం మోసమా?
బాబు పెరుగు రాజశేఖర రెడ్డి.
చెప్పండి, ఏది మోసం? పింఛను 3000 ఉన్నదాన్ని నువ్వు 4000 ఇవ్వటం మోసమా? నువ్వు 3000 5 సంవత్సరాలు పెంచుకుంటా పోయిన 1000 రూపాయలు డైరెక్ట్గా 4000 రూపాయలు పింఛను ఈరోజు అవ్వాతాతలకి 1వ తారీఖు వచ్చేపాటికి అవ్వాతాతలకి 4000 పింఛను వస్తుంది.
ఇప్పుడు ఇవాళ చూడు ఎలా వేస్తున్నాడు, చేస్తున్నాడు పింఛను ఆయన చంద్రబాబు.
ఎంత ఆనందపడుతున్నారో.
తప్పబ్బాయి.
నిన్న ఇచ్చాను పింఛను నేనే మా ఊర్లో అవ్వాతాతలకి, ఎంత ఆనందపడుతున్నారు.
అవును. జాగ్రత్త.
ఓకే.